రెండు వేల నాలుగులో మీకు కాంగ్రెస్ అధిష్టానం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే పార్టీ అధిష్టానాన్ని ధిక్కరించి ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచినప్పుడు మీకు ఏ రకమైనటువంటి ఆత్మగౌరవం ఉన్నదో, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం నన్ను అనేక అవమానాలకు గురి చేస్తుంది అని చెప్పి మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి పార్టీకి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు మీకు ఏ రకమైనటువంటి ఆత్మగౌరవం ఉన్నదో, ఈ రోజు మా కూడా అదే రకమైనటువంటి ఆత్మగౌరవం ఉన్నది అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోకండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికీ మీ నాయకత్వాన్ని గౌరవించి మీ నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి అనేక మంది నాయకులు చాలా మంది బాధపడుతున్నారు. మీరు వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని తెలుసుకొని వారికి సరి అయినటువంటి అవకాశాలు కల్పించి వారి కష్ట సుఖాల్లో మీరు పాలు పంచుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి వ్యక్తికి ఆత్మగౌరవం అనేటువంటిది చాలా గొప్పనైనటువంటి అంశం అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.